Yes, good morning leaders, నేను అశోక్ మాట్లాడుతున్నాను. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. సో వెస్టేజ్ అండ్ విన్నింగ్ టీంలో గత ఆరు సంవత్సరాల నుంచి మేము పనిచేస్తూ ఉన్నాము. సో లైఫ్ అనేది వంద శాతం చేంజ్ అయిపోయింది. ఒకప్పుడు ముప్పై వేల రూపాయలు వస్తే చాలా హ్యాపీగా బ్రతకొచ్చు అనుకున్న మేము, సో ఈరోజు వచ్చేసి నెలకి పది లక్షల రూపాయలు సంపాదించే స్థాయికి రావడం జరిగింది. ఇది స్పాన్ ఆఫ్ సిక్స్ ఇయర్స్ మాత్రమే. సో ఇంకా రాబోయే రోజులలో ఇంకా చాలా పెద్ద స్థాయికి వెళ్ళేది ఉంది. సో వెస్టేజ్ అండ్ విన్నింగ్ టీంలో అద్భుతమైన అవకాశం ఉంది. ఈ సో ఈ రోజు వచ్చేసి ఆ, నిరుద్యోగంతో ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు, ఉపాధి కోసం ఎంతోమంది ఆ, వెతుకుతూ ఉన్నారు. సో మా దగ్గర అవకాశం ఉంది. సో మన ఇంట్లో వాడుకునే వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా మీరు ఎంటర్ప్రెన్యూర్ అవకాశాన్ని మీరు తీసుకోవచ్చు. సో ఈ అవకాశం ద్వారా మీరు ఏదైతే అనుకుంటున్నారో మీ లైఫ్లో ప్రతి ఒక్క డ్రీమ్ని మీరు ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. సో కేవలం ఒక వన్ టు టూ ఇయర్స్లో మాత్రమే. దీనికి పెద్ద చదివేం అవసరం లేదు. సో ఎవరైనా చేయొచ్చు, పార్ట్ టైంలో చేయొచ్చు, ఫుల్ టైంలో చేసుకోవచ్చు. సో ఈ అవకాశం ద్వారా మేము ప్రతి ఒక్కరికి ఇన్వైట్ చేస్తున్నాము. సో ఇందులో మీరు వన్ టు టూ ఇయర్స్ కష్టపడగలిగితే ఖచ్చితంగా మీ లైఫ్ని అయితే మార్చుకోవచ్చు. కనబడుతున్న నెంబర్కి మీరు ఫోన్ చేయండి. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారము, అవకాశం ఎలా చేయొచ్చు, ఎలా సక్సెస్ అవ్వచ్చు అనేది కూడా మేము చెప్తాము. So thank you, wish you well.